భువనగిరి ఏఆర్ గార్డెన్స్ లోని భువనగిరి పట్టణం మండలానికి చెందిన లబ్ధిదారులకు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ అవేస్ చిస్తి, మాజీ చైర్మన్ భరత్ జహంగీర్, అదనపు కలెక్టర్ భాస్కరరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఎక్కడమ్మా కూడా బియ్యం ఇవ్వాలి, వాళ్ళకు కూడా రేషన్ కార్డుల పేర్లు యాడ్ చేయాలి, ఆ కుటుంబ సభ్యుల జమ కావాలి అనే ఆలోచన నాడు చేయలే. మరి మన ప్రభుత్వం వచ్చినాక మొన్న జనవరి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు 17వ తారీఖు వరకు దాదాపు 13,200 కొత్త యూనిట్ సభ్యులను యాడ్ చేసుకోవడం జరిగింది. ఆ లెక్కన మొత్తము 28,000. నీ అడ్రస్ ఏంది, నీ ఉనికి ఏంది, నీ ఐడెంటిటీ ఏంటంటే ఇది నా రేషన్ కార్డు అని నువ్వు చూపెడతావు. అంటే నీ రేషన్ కార్డు లేకపోతే నీ ఉనికి లేనట్టే లెక్క. దాదాపు ప్రతి అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఆధార్ వచ్చింది, కానీ ఆధార్ ఇంజనీరింగ్ అవుతున్నారు వాళ్ళకు మరి ఫీజు రియంబర్స్మెంట్ కావాలి, ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ కావాలి, దానికి రేషన్ కార్డు, ఆహార భద్రతా కార్డు అంటారు దీన్ని. ఆహార భద్రతా కార్డు ఇవ్వాల్సిన అవసరం ఉందని నాడు ఆ పాలకులకు సోయి లేకుండాని ఈ సందర్భం చెప్తున్నాం. సోయి లేని పాలకులు రేషన్ కార్డు ఇయ్యలే, పేదోనికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే, సన్న బియ్యం ఇయ్యలే, మరి ఆఖరికి.